కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీలు అమల్లో భాగంగా ఆగస్టు పదిహేనున మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని అమలు చేయడంతో ఆటో కార్మికులకు జీవనోపాధి లేక తమ సమస్యలను పరిష్కరించాలని నిరసన ర్యాలీ చేపట్టారు ముందుగా మండలం ప్రజా పరిషత్ కార్యాలయం నుంచి కాకినాడ లో ఉన్న పంచాయతీ కార్యాలయం వరకు ర్యాలీ చేసుకుంటూ వెళ్లారు అనంతరం జగ్గంపేట నాలుగు రోడ్ల కోడలు మానవహారం చేపట్టి ఆటో కార్మికులకు న్యాయం చేయాలంటూ నినాదాలు పలికారు దీనిలో భాగంగా జగంపేటలో ఉన్న తహసీల్దార్ కి తమ సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని అందజేశారు ఈ సందర్భంగా ఆటో కార్మికుల యూనియన్ సభ్యులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం మహిళలకు పదిహేను వందల రూపాయలు ఇస్తామన్న పథకాన్ని మొదటగా ఆటో డ్రైవర్ భార్యలకు అమలు చేయాలని గత పది సంవత్సరాలుగా ఆటోను నమ్ముకొని జీవనం సాగిస్తున్నామని ఉచిత బస్సు పథకం వల్ల తమకి జీవనోపాధి కోల్పోయామని ఇప్పటికైనా తమకు న్యాయం చేయాలని కోరారు అనంతరం అక్కడి నుంచి ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ వద్దకు చేరుకొని తమ సమస్యలను తెలియజేశారు ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ఆటో కార్మికులు పాల్గొన్నారు జగ్గంబాడ గ్రామం నుంచి ఆటోనం కార్యవకర్ సభ్యులు ఈ రోజు మహా సమ్మె కార్యక్రమం ప్రారంభించారు కాబట్టి ఈ సమ్మెలో మా బాధలు మా వెళ్ళపాలు గవర్నమెంట్ వారు వింటారని రోజు ప్రీ బస్ పట్టడం పెట్టడం వల్ల ఆటో కార్మికుడు కుటుంబాలతో పాటు రోడ్డుని పడ్డం గల కారణం మీరు ఇచ్చిన హామీలు బట్టి కానీ మీరు ఇచ్చే హామీల్లో మొదటిగా ఆటో కార్మికులతో సంప్రదించి వారికి ఇస్తానన్న జీవనోపాధి వారికి ఇస్తానన్న సంక్షేమ పథకాలు ఇవన్నీ కూడా అమలు చేయకుండా మీరు ఇచ్చిన ఆర్మీలు నెరవేర్చుకుంటా పోతే ఆటో కుటుంబాలు చాలా ఇబ్బంది పడతాయి కానీ ఆటో కార్మికులు గవర్నమెంట్ లో కూడా భాగస్వాములు కోటమి ప్రభుత్వానికి మేము అందరూ కూడా సహకరించిన వ్యక్తులు నేను తెలుగుదేశం పార్టీ గండేపల్లి మండల కార్మిక శాఖ అధ్యక్షుడిగా కొనసాగుతున్నాను కానీ నేను ఆటో కార్మికుని కాబట్టి ఆటో కార్మికులకి నేను మద్దతు ఇస్తూ అలాగే కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను మద్దతుగా మా డిమాండ్లు ఏంటంటే కార్మికులు ఆటో కార్మికులు జీవనోపాధి కొరకు ఆటో తీసుకుని ఉన్నారు అలాగే చంద్రబాబు నాయుడు గారు తొంభై ఐదులో ఒక్కొక్క జిల్లాకి వంద ఆటోలు ఇచ్చి జీవనోపాధి కల్పించి ఆటో కార్మికుల పట్ల చాలా అభినందన చేశారు కానీ ఇప్పటి వరకు కూడా ఆటో కార్మికులు సంప్రదిస్తవచ్చు ఇప్పుడు ఆటో కార్మికులు పట్ట అంటే సహజం కాదని మరి ముఖ్యంగా ఆటో కార్మికులను జిల్లా వైజ్ గా యూనిట్ గా తీసుకుని ఆ జిల్లాలో ఉన్న ఆటోలు వెళ్ళి ఆ సభ్యులు ఎటువంటి చదువుకున్నారు అని గమనించాలి ఒకటి చదువుకున్న వ్యక్తి ఆటో తోడుతున్నప్పుడు నలభై సంవత్సరాల దాటితే ఉద్యోగానికి పనికిరాదు కాబట్టి ఆటో కార్మికుడికి నెలకొక్కటికి పన్నెండు వేల రూపాయలు పెంచెం రూపాయలు ఇవ్వాలని కోరుకుంటూ అలాగే రెండవది కార్మికుల పట్ల మీరు ఆప్షన్ మీరు ఉండే ఎంతకన్నా ఆగస్ట్ పదిహేను కూటమి ప్రభుత్వం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించి మరి ఒక పథకాన్ని రిలీజ్ చేయడం వల్ల ఈ రోజు మరి ఆటో కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా మేము రోడ్లు పడిపోయాం మా ఆవేదన అంతా కూడా అర్థం చేసుకుని కూటమి ప్రభుత్వం వెంటనే స్పందించి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం మరి అలాగే ప్రతి ఆటో కార్మికులు కూడా న్యాయం జరగాలి ఈ ఈ సూపర్ సిక్స్ పథకంలో ఆటో ఆటో కార్మికులు అన్యాయం జరిగింది కాబట్టి ప్రతి ఆటో డ్రైవర్కి ఇంటికాడ కూడా భార్య పిల్లలు ఉన్నారు మరి మీరు నెలకి పదిహేను వందలు ఇస్తా ఉన్న కూడా అందరికి ఇచ్చినా పోకపోయినా ఆటో కార్మికులకు భార్యలకు వెంటనే రిలీజ్ చేయాలని కోరుకుంటున్నాం అలాగే ఆటోకి జగన్మోహన్ రెడ్డి గారు పదివేలు ఇస్తే సంవత్సరానికి మేము పదిహేను వేల రూపాయలు ఇస్తామని మరి కూటమి ప్రభుత్వం చెప్పింది ఆ పదిహేను వేలు కూడా వెంటనే రిలీజ్ చేయాలని మేము కోరుకుంటున్నాం అలాగే డిగ్రీ చదువుకునే ఆటో ఉపాధి తీసుకున్న కార్మికులు చాలా మంది ఉన్నారు ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు సంవత్సరాల లోపున మరి డిగ్రీ చదువుకుని ఆటోలు నడుపుకున్న కార్మికులు వెంటనే ఉపాధి కల్పించి మరి వాళ్ళకి ఉపాధి నిరూపన మరి మూడు వేలు వేస్తారు ఆ మూడు వేలు కూడా రిలీజ్ చేయాలని కోరుకుంటున్నాం అలాగే బీసీ ఎస్సీ ఎస్టీలకి మరి యాభై సంవత్సరాలకి పెన్షన్ ఇస్తున్నారు మా ఆటో డ్రైవర్ చాలా మంది కార్మికులు ఇవాళ సగం పైగా యాభై సంవత్సరాలు దాటి ఉన్న వాళ్ళ ఇరవై ఇరవై సంవత్సరాలు నుంచి ఆటోలు దూరుకున్న కార్మికులు ఏ పనులకు వెళ్ళలేని పరిస్థితి వాళ్ళకు కూడా ఇవన్నీ పెన్షన్ కల్పించాలని కోరుకుంటున్నాం మరి కోటమి రోజు అన్ని స్పందించి మీ ఆటోలు నడుపుకున్నాను కాబట్టి ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి మేము ఏ పని చేయలేని పరిస్థితి ఇవాళ మా భార్య పిల్లలు కూడా రోడ్డు పాలయ్యే పరిస్థితి ఉన్నారు వాళ్ళ పనులకు వెళ్ళలేని పరిస్థితి మేము పనులకు వెళ్ళలేని పరిస్థితి మా బాధలు అందరూ అర్థం చేసుకుని మరి ఈ నాలుగు డిమాండ్లు కూడా మాకు కల్పిస్తారని కోరుకుంటున్నాం మరి ఆటో భార్యలకు మరి మేరకు పదిహేను వంద సంవత్సరానికి పద్దెనిమిది వేలు అలాగే ఆటో కార్మికులకు ఆటోకు పదిహేను వేలు అలాగే నిరుద్యోగ ఉపయోగించి మూడు వేలు డిగ్రీ చదువుకున్న వాళ్ళకి అలాగే నాలుగోది మరి కనీసం యాభై సంవత్సరాలు వాళ్ళు కూడా ఆటో కార్మికులు చాలా మంది ఉన్నారు వాళ్ళకు కూడా పెన్షన్ ఇప్పిస్తారని మరి కోటి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం అంతేకాకుండా మీరు ఏదైనా చేసేది ఉంటే మాకు మంచి బీమా పథకం కూడా మంచిది రిలీజ్ చేస్తారని కోరుకుంటున్నాం మరి ఇవన్నీ స్పందించి ఇక్కడ శాసనసభ్యులు జ్యోతిల నెహ్రూ గారు ఉన్నారు వారు మరి చంద్రబాబు నాయుడు గారికి తెలియజేసి కూటమి ప్రభుత్వాన్ని పవన్ కళ్యాణ్ గారు కూడా తెలియజేసి మరి ఉచిత పథకం బస్సు మహిళలకు కల్పించే ముందు ఆటో కార్మికులు న్యాయం చేసే మేము చేస్తామని లక్ష్యం ముందు చెప్పడం జరిగింది కానీ ఇప్పుడు ఏ ఆమీ కూడా ఆటోలకి అమలు చేయకుండా ఉచిత మహిళలకు బస్సు పథకాన్ని రిలీజ్ చేయడం జరిగింది అందుకే మేము ఈ మూడు నాలుగు రోజుల నుంచి కూడా చాలా ఇబ్బందులు పడుతున్నాం డైలీ ఐదు ఆరు వందలతో మేము కనీసం రెండు మూడు వందలు కూడా తోలేక ఇబ్బంది పడుతున్న పరిస్థితులు ఉన్నాయి మా పరిస్థితుల్ని దయచేసి అర్థం చేసుకుంటారని కూటమి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నా అండి వార్తలను ముఖ్యాంశాలు మరోసారి కాకినాడలో ఘనంగా రాజ్యసభ సభ్యులు సానా సతీష్ బాబు జన్మదిన వేడుకలు పలు సేవా కార్యక్రమాలు చేపట్టిన అభిమానులు కూటమి నాయకులు జగ్గంపేట పదహారవ నెంబర్ జాతీయ రహదారి జేవీఆర్ సెంటర్ వే బ్రిడ్జ్ వద్ద తరచూ ప్రమాదాలు అండర్ పాస్ బ్రిడ్జ్ త్వరితగతిన పూర్తి చేసి ప్రమాదాలను నివారించేందుకు నేషనల్ హైవే అథారిటీ చర్యలు చేపట్టాలన్న జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ జీవనోపాధి లేక ఆటో కార్మికుల నిరసన ర్యాలీ మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని అమలు చేయడంతో ఆటో కార్మికులకు తమ సమస్యలను పరిష్కరించాలని నిరసన ర్యాలీ చేపట్టారు ఈనాటి వార్తలు ఇందటితో సమాప్తం తిరిగి వచ్చే బులెటన్ లో మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు నమస్కారం